చెడు అలవాట్ని మానేయాలనుకుంటున్నారా? అయితే ఈ రూల్ని ఫాలో అవ్వండి. చాలామంది ఎన్నో పద్ధతులను పాటిస్తూ ఉంటారు. కానీ చెడు అలవాట్లని కానీ ఏదైనా అలవాట్లని మానేయాలంటే ముందు ప్రయత్నాన్ని ఆపేయండి. ఇదేంటి ప్రయత్నాన్ని ఆపేయమంటుంది అని అనుకుంటున్నారా? ఏం లేదు, మనం ప్రయత్నాన్ని చేస్తున్నప్పుడు మన మైండ్ దాని గురించి ఆలోచిస్తుంది. ఈవెన్ మనం పనులు చేసేటప్పుడు కన్నా మనం ప్రయత్నాన్ని మానేయాలి అని అనుకున్నప్పుడు దానికన్నా 100 రెట్లు మనం ఆ విషయం గురించి ఆలోచించడం స్టార్ట్ చేస్తాం. మన మైండ్ ఇంకా డిస్టర్బ్ అవుతుంది. సో అందుకని ఏం చేస్తున్నామంటే మీ ప్రయత్నం చెయ్యాలి అనే కాన్సెప్ట్ని మానేయండి. కానీ ఎలా ప్రయత్నం చేయాలి మరి? ఎలా ప్రయత్నం చేయాలి అంటే మనం వేరే దాని మీద 100కి 200% ఫోకస్ చేయాలి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, ఒక తాగుబోతున్నాడు. తాగుబోతు జనరల్గా ఆ తాగడం మానేయాలి అంటే నేను తాగడం మానేయాలి, తాగడం మానేయాలి, తాగడం మానేయాలి, ఈ తాగడం మానేయాలి అనే దానిలోనే వాడు 100 సార్లు ఆలోచిస్తున్నాడు. సో ఆ తాగడం మానేయాలి అనే దానికన్నా నేను ఒక ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి అనే ఆలోచనలో వాడు బిల్డ్ చేసుకున్నాడు అని అనుకున్నట్లయితే అప్పుడు వాటికి తాగడం అనే ఖర్చు పెట్టే దగ్గర నుంచి ఇల్లు కట్టుకోవాలి అనే సేవింగ్ ఆలోచనలో మారుతాడు, రైట్? ఇన్స్టెడ్ ఆఫ్ మానేయాలి అనే దానికన్నా నేను ఈ పని చేయాలి అనే దాని మీద 100 సార్లు, వేల సార్లు పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు అనుకోండి, ఖచ్చితంగా మీరు ఈ అలవాటుని చేంజ్ చేసుకోగలుగుతారు, రైట్? ఇది నిజంగా ప్రాక్టికల్గా వర్కౌట్ అవుతుంది.